అమెరికా చైనా మధ్య మరింత ముదిరింది టారిఫ్ వార్. చైనాపై మరోసారి అమెరికా సుంకాల మోత మోగించింది. చైనాపై నూట నలభై ఐదు శాతం నుంచి రెండు వందల నలభై ఐదు శాతానికి సుంకాలను పెంచింది. అమెరికాపై ఇప్పటికే నూట ఇరవై ఐదు శాతం సుంకం విధించింది చైనా. అయితే వెంటనే అమెరికా సుంకాల శాతాన్ని మరింత పెంచింది. అమెరికా చైనా మధ్య టారిఫ్ వార్ మరింత ముదిరింది. చైనాపై మరోసారి సుంకాల మోత మోగించింది అమెరికా. చైనాపై విధించిన నూట నలభై ఐదు శాతం సుంకాన్ని రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచింది. అటు అమెరికాపై ఇప్పటికే చైనా నూట ఇరవై ఐదు శాతం సుంకం విధించింది. అమెరికా చైనా మధ్య టారిఫ్ వార్ మరింత ముదిరింది. చైనాపై మరోసారి అమెరికా సుంకాల మోత మోగించింది. చైనాపై నూట నలభై ఐదు శాతం నుంచి రెండు వందల నలభై ఐదు శాతానికి సుంకాలను పెంచింది. అమెరికాపై ఇప్పటికే నూట ఇరవై ఐదు శాతం సుంకం విధించింది చైనా. అయితే దీంతో అమెరికా మరింత సుంకాల మోత మోగించింది. చైనాపై అమెరికా మరోసారి సుంకాల మోత మోగించింది. చైనాపై నూట నలభై ఐదు శాతం ఉన్న సుంకాన్ని రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచింది అమెరికా. అయితే అమెరికాపై ఇప్పటికే నూట ఇరవై ఐదు శాతం సుంకం విధించింది చైనా. దీంతో అమెరికా సుంకాల మోత మోగించింది. అమెరికా చైనా మధ్య టారిఫ్ వార్ మరింత ముదిరిందని చెప్పుకోవచ్చు. అమెరికాపై ఇప్పటికే నూట ఇరవై ఐదు శాతం సుంకాన్ని విధించింది చైనా. అయితే వెంటనే అమెరికా సుంకాల మోత మోగించింది. చైనాపై మరింత సుంకాల మోత మోగించింది. చైనాపై రెండు వందల నలభై ఐదు శాతం సుంకాలను పెంచింది. అయితే అమెరికాపై నూట ఇరవై ఐదు సుంకాలను పెంచింది చైనా. దీంతో చైనాపై నూట నలభై ఐదు శాతం ఉన్న సుంకాలను రెండు వందల నలభై ఐదు శాతానికి సుంకాల పెంపును చేసింది అమెరికా.
ఇక మనతో పాటు విదేశీ వ్యవహారాల నిపుణులు కన్నెగంటి రమేష్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, అంటే ఈ టారిఫ్ వార్ని ఎలా చూడాలి సార్?
మేడం, ఇరవై ఒకటో శతాబ్దంలో అన్ని ఆర్థిక యుద్ధాలు ఎక్కువగా ఉంటాయి, అంటే ట్రేడ్ వార్. సో వార్ అనేది ఇప్పుడు మనకి technology, trade and tourism and talent, ఈ నాలుగిటి మీద, అంటే టెర్రరిజం, ఈ నాలుగైదు టీల మీద మనం ఇంపార్టెంట్ గా గ్రహించాలి. అందుట్లో trade war is an imminent threat not only to the directly parties involved, that is అమెరికాకి చైనాకి కాకుండా దాని మీద ఆధారపడిన ఎంతో మందికి అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా ఉంటది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ ట్రేడ్ వారు ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళ బలాబలాల్ని ఎంతవరకు ఒకరినొకరిని పుష్ చేసుకోగలరు అంతవరకు పుష్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు China and America. And also they wanted to tell the whole world, ప్రపంచం మొత్తానికి ఏమని చెప్పాలనుకుంటున్నారంటే మేమిద్దరం బలీనమైన ఆర్థిక పరంగా పెద్ద శక్తుల్లాగా ఎదిగాము, ఒక పక్కన అమెరికా, ఇంకో పక్కన చైనా. ఇన్ అదర్ వర్డ్స్ ఒకటి క్యాపిటలిజం వర్సెస్ కమ్యూనిజం. ఈ క్యాపిటలిజానికి కమ్యూనిజానికి జరుగుతున్న ఈ ప్రచ్ఛన్న యుద్ధం అంటారు దీన్ని, కోల్డ్ వార్. ఈ cold war now has become very hot and open war. There is nothing cold about it. There is everything is very very heated up environment లో ఉంది. దీని మూలంగా భారతదేశానికి వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే we should never become dependent on any other country, we should become self reliant. అంటే స్వయం సమృద్ధి దిశగా భారతదేశము మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ లో మనకి మనము ఇమ్మీడియట్ గా ఇప్పటి నుంచే మనం ప్లాన్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఈ యుద్ధ అమెరికాకి చైనాకి జరుగుతున్న ట్రేడ్ వార్ లో అమెరికా రానున్న రోజుల్లో చాలా వరకు దెబ్బతినే అవకాశం ఉంది. ఎందుకు అవకాశం ఉందంటే ప్రతి వస్తువు అమెరికా గత డెబ్బై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ నుంచి చైనా దగ్గర నుంచి దిగుమతి చేసుకుంటుంది. చైనీస్ మేడ్ అమెరికా యూస్డ్ అనే విధంగానే ఉన్నాయి ప్రతిదీ అమెరికాలో ప్రతి వస్తువు made in China.
అంటే రమేష్ గారు, ఇప్పుడు చైనా అమెరికా ఒకరిపైన ఒకరు సుంకాల శాతాన్ని పెంచుకుంటూ వెళ్తున్నారు.
Yeah
కాకపోతే ఈ ఎఫెక్ట్ వేరే కంట్రీస్ పైన కూడా ఉంటుంది, అంటే మిత్ర దేశాలుగా ఉన్న కంట్రీస్ పైన ఉంటుంది కదా.
hundred percent హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది మేడం. అదే చెప్తున్నాను. ఇప్పుడు ఉదాహరణకి ఆ చైనా చుట్టుపక్కల ఉన్న చైనా మీద డిపెండ్ అయిన దేశాలన్నీ దెబ్బతింటాయి. చిన్న ఉదాహరణ చెబుతా, మన భారతదేశం ఉంది. భారతదేశానికి సంబంధించి ఫార్మాస్యూటికల్ రంగంలో ఏపీఐస్ అంటారు. ఆ ఏపీఐస్ అనే ఒక దాన్ని ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం మనము అంటే చైనా నుంచి తెచ్చుకుంటున్నాం. అంటే ముడి సరుకులు, మన మందులకు కావాల్సిన ముడి సరుకులన్నింటినీ చైనా నుంచి తెచ్చుకొని మనం ఇక్కడ వాటిని అసెంబుల్ చేసుకోవటము, లేకపోతే వాటిని ఒక చోట తీసుకొచ్చి ఒక ఫార్ములా ద్వారా దాన్ని ఒక మెడిసిన్ గా బయటకు తీసుకురావటము జరుగుతుంది. అట్లానే చైనాకి సంబంధించి ఎంతో మనము ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అట్లానే అమెరికా కూడా మనకన్నా ఎక్కువ ఇంపోర్ట్ అమెరికా ఉంది. America is more dependent on Chinese products than India. So ఇది చైనా యొక్క మిత్ర దేశాలైన యూరోపియన్ యూనియన్ కానీ, అంటే యూరోపియన్ యూనియన్ అంటే ఇరవై ఏడు దేశాలు, ఆ ఇరవై ఏడు దేశాలతో పాటు ఇంకా చైనా మిత్రులైన జపాన్ కానీ కొరియా కానీ వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ ట్రేడ్ వార్ తగ్గి ఒకరి మధ్య ఒకరికి అండర్స్టాండింగ్ రావటం అనేది ఎంత త్వరగా జరిగితే అంత మంచిది.
అంటే రమేష్ గారు, ఇప్పుడు అమెరికా విషయానికి వస్తే ట్రంప్ అన్ని దేశాలపైన సుంకాలను పెంచుతూ వస్తున్నారు. చైనా మాత్రం మనం అబ్జర్వ్ చేస్తే అమెరికా ఏదైతే నూట ఇరవై ఐదు పెంచితే వీళ్ళు పెంచడం అలా జరుగుతూ ఉంది. అయితే ఒకానొక సందర్భంలో ఎవరెవరిపైన అయితే సుంకాలను పెంచారో వారందరూ కూడా ఒక తాటిపైకి వచ్చేసి అమెరికాకి అగేనెస్ట్ గా ఉండే ఛాన్స్ ఉంటుందా?
Anything can happen madam. International relations లో, అంతర్జాతీయ సంబంధాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు. మీరు గమనించే ఉంటారు ఈ మధ్య కాలంలో గత ఐదారు నెలల్లో చైనాకి భారత్ కి మధ్య, అదర్వైజ్ మన ఇద్దరం ఎప్పుడు ఇబ్బందికరమైన అంటే శత్రుత్వం ఉన్న దేశాల్లాగానే మనం ఉంటాం. కానీ ఈ మధ్య కాలంలో చైనా కొద్దిగా తోక ముడిచి భారత్ తో చెలిమి చేయటానికి బోర్డర్ డిస్ప్యూట్స్ దగ్గర నుంచి ఇంకా వేరే వేరే విషయాల్లో కూడా తగ్గించుకొని భారత్ తో కొంత సుముఖంగా స్నేహపూర్వకంగా ఉండటానికి ప్రయత్నం చేస్తుంది చైనా. ఎందుకంటే చైనా దృష్టిలో భారత్ కూడా కలుపుకుంటే రేపొద్దున రష్యా ఎటు తిరిగి ఎంతో కొంత మంచి అండర్స్టాండింగ్ ఉంది చైనాకి రష్యాకి. ఇట్లా Brazil, Russia, India, China, South Africa కూటమి కలిసి ఏదైనా అవసరం అయితే రేపొద్దున డాలర్తో పోటీ పడటానికి, అమెరికన్ డాలర్తో పోటీ పడటానికి మనం ఒక జట్టు కట్టొచ్చు కదా అనే సమాంతర ఆలోచనలు కూడా జరుగుతున్నాయి. కానీ భారతదేశం నుంచి చూసినప్పుడు భారతదేశం ఇటు బ్రిక్స్ కూటమిలోనే ఉంది, Brazil, Russia, India, China, South Africa, అటు Japan, India, Australia and United States, ఈ క్వాడ్ కూటమి ఇండో పసిఫిక్ వాటర్స్ లో అక్కడ ఉంది. So Bharat has the unique distinction. Hindustan दोनों में है, ब्रिक्स में है, क्वाड में भी है. So we are playing our cards smartly, but at the same time we have to also be very watchful and careful about the global happenings, especially in the realm of trade and technology and terrorism and uh, uh, other important uh, issues, talent acquisition.
Thank you అండి రమేష్ గారు మీ వర్షన్ని తెలియజేసినందుకు.